పౌడర్ మా ఇంట్లో లేవని నువ్వు కొడతానా?
అలగడ వదలే.
అవునులే, పౌడర్ కొడుతున్నా వాళ్ళు.
అబ్బో, కుందేలు ఎగిరినట్టు ఎగురుతుంది కుందేలు. హాయ్ చెప్పు. అబ్బో, ఎంత ఎంత బాగా కూర్చున్నావు అబ్బా, గూట్లో పిల్ల కూర్చున్నట్టు ముసుగేసుకో. ఓ అప్పుడే కాదు, ఇంకా అడుగునా కూర్చో నీకు వాటం. ఎండ సాగుతుంది పైన. Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సంక్రాంతి అంటే సంక్రాంతి పండుగది అండ్ భోగి పండుగ రోజు షూట్ చేసిన వ్లాగ్ ఉంది కదా, అందులో కొంచెం లెంత్ ఎక్కువైందని ఆపేసిన వ్లాగ్ అనమాట ఇది. సో మేము భోగి పండుగ రోజు అయితే కనుక నేను చెప్పాను కదా ఆల్రెడీ మీకు, మేము గోల్డ్ కొనుక్కోవాలని అమౌంట్ దాచుకున్నాను అనేసి. సో అదే అనమాట ఇది వ్లాగ్ అయితే కనుక. మేమైతే కనుక ఆలగడ్డకి అయితే వెళ్తున్నాం ఇక్కడ. సో ఆలగడ్డకి వెళ్ళి అక్కడ నేను ఏం గోల్డ్ కొనుక్కున్నాను అనేది మీకు ఈ వీడియోలో అయితే కనుక మీరు చూసేయచ్చు. అండ్ అలాగే సంక్రాంతి పండుగ రోజు మేము మా సంక్రాంతి పండుగ ఎలా అయితే జరుపుకున్నామో అది కూడా ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేసి యాడ్ చేసాను అనమాట. సో వీడియో అయితే మాత్రం మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేసేయండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. సో అందుకనేసి వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియో ఇంకా మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం ఇచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంది, చూస్తూ ఉండండి. ఇక్కడ మేము గోల్డ్ షాప్కి వచ్చిన చిన్న క్లిప్ అనమాట ఇది. సో గోల్డ్ కొనుక్కున్నాము, ఏం కొనుక్కున్నాము అనేది కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపించేశాను అనమాట. అండ్ అలాగే ఇంకేముంది అబ్బా చెప్పేది, అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. మీరు మీ సంక్రాంతి పండుగ ఎలా అయితే జరుపుకున్నారనేది కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే కనుక కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకా వీడియో చూసి ఎంజాయ్ చేయండి. బాగున్నాయి అన్నీ. అమ్మో ఇవేంది సరే ఇంతలా ఉండయి, డబ్బు పెట్టే కొద్దీ ఉంటాయి ఏదైనా.
ఏమైనా బాగున్నాయి.
500 కలుపుతారు.
నాకైతే ఇవే బాగా నచ్చినాయి,
అప్పుడు మనం ఎక్కువ రేటు పెట్టి కొని తక్కువ రేటు అమ్మాలి.
కొంచెం బాగున్నాయి, కూర పెద్దగా ఉన్నాయి.
పెట్టింది సత్యనారాయణ స్వామి చిన్నది విగ్రహం లేదు మా చిన్నది.
ఇవన్నీ
డిజైన్
నున్నగా ఉండాలి ఆయన అంత లేకుండా.
బంగారు కొంటున్నారు. రేపు పొద్దున 2 తులాల చైన్ తులం
ఓమా.
ఏందో మా మా అంటుంది అక్కడ.
70,000 వస్తే 70,000 ప్రకారం తీసుకోవాల్సిందే. తులం వస్తే 2,000 తగ్గుతుంది.
ఇదే బాగుంది దీనికి.
ఒకవేళ 20 గ్రాములు వస్తే మళ్ళీ ఇక్కడ ఒక 4,000 పెరుగుతుంది. అందాజు వచ్చేసి 1,30,000 కావచ్చు చైన్.
ఉందా మరి?
1,30,000 చైన్ కావచ్చు.
సెట్టింగ్.
దీనికే చేయమంటే దీనికే చేస్తా.
సరిపోయినాలే కదా?
లేదు ఇంకా తగ్గి అన్నా నేను 1,20,000
మ్యాచింగ్ సరిపోతుంది.
కరెక్ట్ మ్యాచ్ అయినాయి రెండు.
1,20,000 చేస్తా.
అంటే ఈ స్టోన్, ఈ స్టోన్, ఈ స్టోన్, ఈ స్టోన్ కరెక్ట్గా సెట్ అయిపోయినాయి ఆడికి.
కరెక్ట్ సరిపోతుంది.
63,700.
63,700.
63,700.
నేనే పైన సెట్.
6,370 into 20.
అన్న ఓపెన్ చేయవా కమ్మల్ది?
ఫోన్
తల్లి పైకి లేచటి తల్లి, నువ్వు ఒళ్ళోనే కూర్చొని ఉంటావు.
బ్యాంక్
ఫోటో తీసుకుందాం, ఒక ఫోటో తీసావు.
చేస్తే
ఇది కూడా నేను 39 పే చేస్తాను, పర్లేదు.
అన్న కొంచెం బాగా అనువాలి.
5,000 రాసినాను.
నువ్వు ఒళ్ళోంచి లేవా పైకి నువ్వు నాకు?
ఇది కూడా 38, సో 44 అవుతుంది, 44 5.
ఫోన్పే చేసి నెంబర్ చెప్తా, ఆ నెంబర్ చేస్తాను.
ఓకే, మొత్తానికి వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు ముగ్గులతో స్టార్ట్ చేసినాం. ఎర్లీ మార్నింగ్ అయితే ఇట్లా ముగ్గు అయితే వేసేసా. ప్రజెంట్ అయితే దీని మీద రంగులు వేయాలి. ఇంకా ఏందో పిచ్చి పిచ్చి ముగ్గు అంతా గీసి పాడేసిన నాకు వచ్చినట్లు. ఇంక ఇప్పుడు దీని మీద కూర్చొని రంగులు వేసేయాలి. చేయి చూసినారా, పేడ రంగు కలిపింటే ఎంత అయిపోయిందో, పచ్చగా అయిపోయింది. ఇది మళ్ళీ పోతుందో పోదో ఏమోలే. ప్రజెంట్ అయితే ముగ్గు అయితే వేసేసిన. ఇంకా రంగులు వేసినాక మొత్తం ఎలా ఉంటుందో తర్వాత ఒక క్లిప్ యాడ్ చేద్దాం. రే రారా, ఒరే ఒరే, I mean ఎందుకు లేపుతాను? I mean పనుకొని రా. I mean లేచి నాకు బొట్టు పని కాదు. ఇంకా వచ్చి సంకలో కూర్చుంటుంది ఇంక ఎక్కి. ఏది మా గుమ్మడికాయల రంగు ఉందా? సర్దు అదే అయితే కూర్చొని వేద్దాం. ఇంకా అది చూడు, ముగ్గులు వేస్తుంటే రంగులలో తూరుతుంది అది. అయ్యో అయ్యో చెడిపేసి ముగ్గు మొత్తం. సే పొద్దు పొద్దు
అబ్బా.
ఇంక అది పోదు, అది అది అలా అంటాడు. ఇంకా ఊర్లో ఎంతమంది దిగినా కానీ మీ సంసారం మాత్రం దిగదు అంటాడు ఇంకా వచ్చినాడంటే. బా మొత్తానికి వచ్చేసి ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయిందండి బాబు. పొద్దు పొద్దున్నే 6 o'clock, 6:30కో 7కో మొదలు పెడితే ఇప్పటికి అయింది నా పని ముగ్గు వేయడం. ఓకే, మొత్తానికి వచ్చేసి మా సంక్రాంతి ముగ్గు రెడీ. అందరికీ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా రైటింగ్ చూసినారా ఎంత దరిద్రంగా ఉంటుందో.
ఏదో నాకు వచ్చినట్టు రాసేసాను ఇంకా. ఓకే, మా దానికి ముగ్గు అయితే రెడీ అయిపోయింది. లోపల వంటలు రెడీ అవుతున్నాయి. ఫస్ట్ అర్జెంటుగా స్నానం చేసేసి దేవుడికి ప్రసాదంగా ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి, స్వీట్ అనమాట. సో అందుకనేసి ఫస్ట్ ముగ్గు పని అయితే అయిపోయింది నీట్గా. ఇప్పుడు వెళ్ళేసి ఇంకా ఫస్ట్ స్నానం చేసేసి పూర్ణం కజ్జికాయలు అయితే కజ్జికాయలు, భక్షాలు అయితే భక్షాలు, ఏది వీలైతే ఫాస్ట్గా ఏది అయిపోతుంది తొందర తొందరగా ప్రిపేర్ చేయాలి. అక్కడ మా యువరాణి గారు పడుకున్నారు. ఆవిడ గారు లేసారనుకో నా చంకెక్కి కూర్చుంటుంది, నిమిషం కూడా దిగదు ఇంకా నాకు అది. ఇదేమో నాకు పొద్దున్న నుంచి గోకుతూనే ఉంది నన్ను, బుడ్డ మూత పెట్టుకొని, చిన్న బుడ్డ మూత పెట్టుకొని. పప్పు అబ్బో వేడి వేడిగా ఉంది. ఇది ఏటి గింజల పప్పు అయింది ఇది. వేడి వేడి పప్పు, వేడి వేడి అన్నం, లెమన్ రైస్ రసం పిండుతుంది, నిమ్మకాయలు. దీన్ని ఇంకొంచెం మెదపాల్సిందేనేమో. తాలింపు చిత్రాన్నానికే వేసేమా మాడిపోతుంది.
తగ్గి మంట తగ్గి బయటకు వచ్చాలి, పోయి వచ్చాలకనే ఇది పొయ్యిలు.
అమ్మా మంట అంతరా మంట పెట్టిపోతుంది అమ్మ నువ్వు.
నాకు అదే భయం, పోయి తల్లి నాకు.
అబ్బా చిత్రాన్నం, పప్పుకు పోపు రెడీ అయింది. ఇక్కడ ఉర్లగడ్డ తాలింపుకి ఉర్లగడ్డలు కోసి ఇందులో వేసి దీంట్లో నీళ్లు పోసి ఉప్పేసి ఉడకబెట్టాలి దీనిని. ఇంకా బచ్చాలకు పొయ్యి మీద తెచ్చి ఆ వచ్చిన నీళ్ళతో రసం పెట్టాలి, అంతేనా? మసాలా రసం. అమ్మో చిట్టి తల్లి, ఏ బుజ్జి తల్లి చూడు, మా నక్కలు చూడు. అమ్ములు లేచినావమ్మ నిద్ర నువ్వు? ఉమ్మ ఇటు ఒకటి, ఉమ్మ ఇటు. బంగారం ఇది, చిన్న బంగారం ఇది. ప్రజెంట్ అయితే ఇంకా నా తలస్నానం అయిపోయిందబ్బా. కాఫీ పెట్టుకున్నా, ఫస్ట్ కాఫీ తాగేసేస్తే ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికి దీపం పెట్టేసుకొని ఇక్కడైతే కనుక భక్షాలకి పొయ్యి మీద వేసిన కుక్కర్లో పూర్ణానికి ఇవి భక్షాలు రెడీ అయిపోతే పిండి ఇవి మెనపకేసుకొని పూర్ణాలు చేసేసుకోవచ్చు. ఆలుగడ్డ ఫ్రై ఇందాక చూపించినాను కదా, పప్పు and white rice with lemon rice. ఇది అన్నమా? లెమన్ రైస్ ఎక్కడ పెట్టింది మా అమ్మ? చిత్రాన్నం, ఇదేమో చిత్రాన్నం. ఇంకా రసం పెట్టాలి, ఇంట్లోంచి వచ్చిన కట్టుతో రసం పెట్టేస్తే మా వంటలు రెడీ. దేవుడికి దీపం పెట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి గుడికి వెళ్ళాలి. ఇంకా మా చుట్టు తల్లికి నీళ్ళు కూడా పోయలే నేనైతే. చూడు అమ్ములు, ఏ గుండు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇక్కడ చూడే హాయ్ చెప్పు, హాయ్ అను, బాయ్. నక్షత్ర నువ్వు అల్లరి చేయకుండా కొంచెం సేపు ఆడుకుంటే నేను గబగబ పటాలు తుడిచేసేసి బొట్లు పెట్టేస్తా. సామి పూజ చేద్దాం. సామి ఇందా సామి, నా పనిలో నేనంటే నీ పనిలో నువ్వు ఉండు వెనకాల.
స్వామికి పూజ చేసి బొట్లు పెట్టి మనం మళ్ళీ స్వామికి వద్దు, గుడికి రావు నువ్వు గుడికి, నేను గుడికి పోతా, గుడికి పోవాలి. దానికి వచ్చేసి నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది మార్నింగ్ మార్నింగే ఇంకా. సో ప్రజెంట్ అయితే మా బుడ్డదానికి ఇంకా స్నానం చేయించి రెడీ చేసే పని ఉంది. రెడీ అయిన తర్వాత నేను కూడా రెడీ అయ్యి వచ్చిన క్లిప్ అయితే యాడ్ చేస్తాను. గుడికి వెళ్దాం అనుకున్నా, బట్ చూడాలి ఇంకా అవుతుందో కుదరదు. చూసి వీలైతే వెళ్తే అదొక క్లిప్, లేకపోతే మేము రెడీ అయిన తర్వాత ఒక చిన్న క్లిప్ యాడ్ చేసుకొని ఫినిషింగ్ ఇచ్చేయడమే ఇంకా. ఓకే, చూసారు కదా మా పూజ అయితే ఎంత చక్కగా చేసేసుకున్నాను. సో మీరు కూడా మీ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్లో షేర్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఇంట్లో మీరు మీ సంక్రాంతికి ఏమేమి స్పెషల్ చేసుకున్నారో, పండుగను ఎలా ఎంజాయ్ చేశారో కూడా కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఓకే, హాయ్ చెప్పు. హాయ్. మా బుజ్జి పాప ఎంత క్యూట్గా రెడీ అయిందో కదా. మన డ్రెస్ భలే నక్షత్రమ్మా, సూపర్ ఉంది, చాలా బాగుంది కదా. కిందికి వదులు అట్లా. అబ్బో ఓకే, మొత్తానికి వచ్చేసి మా గుండు దాని రెడీ చేసేసినాక ఇంకా నేను రెడీ అవ్వాలంటే టైం పట్టేలా ఉంది కొంచెం, అందుకే ఇప్పటికి మా గుండు దాంతోనే స్టాప్ చేద్దాం అనుకుంటున్నా. అమ్మలు హాయ్ చెప్పమా, హ్యాపీ సంక్రాంతి చెప్పు. జుడు hello madam, happy happy Sankranti. చి కిందికి వేసుకోవాలి, అటు అట్టుండాలి. బా క్యూట్ క్యూట్గా ఉన్నాను నన్ను. ఓకే ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి ఇదనమాట వ్లాగ్ అయితే. మార్నింగ్ నుంచి ఈవినింగ్, సారీ మార్నింగ్ నుంచి కొంచెం కొంచెం నేను ఏమేమి అంటే మా సంక్రాంతి స్పెషల్ ఏమేమి చేసుకున్నామో అన్నీ మొత్తం షూట్ చేశాను. సో వ్లాగ్ అయితే మొత్తం కంటిన్యూగా యాడ్ చేస్తున్నా, కంటిన్యూగా యాడ్ చేస్తాను, చూసేసేయండి. మా సంక్రాంతి అయితే ఇదిగో ఈ విధంగా మంచి మంచి ముగ్గులతో మా బుడ్డ పాపను రెడీ చేసుకొని మంచి మంచి వంటలు చేసుకొని ఫినిషింగ్ అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకా నేను మా అమ్మ అయితే రెడీ అవ్వలేదు, సో గుడికి వెళ్ళాలనుకున్నాం కానీ కుదరలేదు, అందుకనే రెడీ అవ్వలేదు. రేపు ఉందన్నమాట, మేము రేపు గంగమ్మ పెట్టుకోవాలి. సో అందుకనేసే జస్ట్ సింపుల్ అట్లా రెడీ చేసే ఈరోజు మా బుడ్డదాన్ని, రేపు ఇంకా మంచిగా రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇది ఈరోజుకి మన వ్లాగ్ అనమాట. వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, చూస్తే మీకు నచ్చితే ఒక లైక్ చేసేసేయండి. ఓకే బాయ్, మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం. బాయ్ చెప్పు, బాయ్ చెప్పే బుడ్డముతి, బాయ్.
బాయ్. అబ్బో.